నిద్ర వస్తుంది నాకు. మంది పాడగాల మంది ముత్తులకి వస్తుంది.
ఏమి ఇష్టం బాబు?
ఏ
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాగుడు నువ్వును.
ఏది అది ముగ్గురమైన మీరకు పెట్టిన
ముగ్గురు.
మీ
మీనా పెట్టావా?
వచ్చేసారా?
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
నేనైతే ఇక్కడ బొట్టు పెడుతుంది. చూసినామమ్మ.
చూసింది, గణపతి కూడా సెలెక్ట్ చేసుకుంది.
Okay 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 okay. వెనకటికి.
ఒక ఫోటో రాకపోవాలా?
వస్తాయమ్మ.
అయ్యో చేయలేదా?
అన్నం తినక చాలా ఫస్ట్ అన్నం తిని నీకు చాయ్ పెట్టిస్తాను.
నిద్ర వస్తుంది.
ఇక్కడైతే మా పిన్ని మా మమ్మీని అయితే అన్నం తినమంటుంది. మా పిన్ని ఏమో అన్నం తినమంటే మా అమ్మనేమో అద్దు నాకు నెత్తిన వస్తుంది, అన్నం కంటే ముందు నేను చాయ్ తాగుతా అంటుంది.
లుంగి
అలా పోయినా
నిన్నే
నేను రాత్రి 9 అయింది వచ్చేవారు.
9 అయింది అసలు.
స్వీట్ ఏదిరా? పెద్దమ్మ పెట్టు.
మీ దానికి ఇష్టం అది మస్తు ఇష్టం.
పెద్దమ్మకి ఇచ్చేది.
పెద్ద పెట్టిన బుక్క దాకా.
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
అయ్యో అయ్యో గున్ని, మా మమ్మీకి ఇప్పుడు ఎక్కేయచ్చు మేము చాలు, ఇవే తగ్గించుకుంటే బాగుంటుంది. చూడండి స్వీట్ ఇప్పుడు అందరికి పెట్టేసి నాకు వస్తుంది.
ఎవరికైనా సరిపోకపోతే ఇంకొంచెం.
ఏ అట్లా
డన్ డన్.
అన్న పెడితే అట్లా
ఇక్కడైతే మా ఊళ్ళో అయితే కట్నం కోసం కొట్లాడుకుంటారు.
మొక్కు కాలు మొక్కు.
ఏం గున్ని ఏమంటావు నువ్వు గున్ని?
తక్కువ.
కట్టలకోయ పెద్దనాన్న మిగిలించుకున్న పైసలు, పెద్దనాన్న కట్టలకోయ మిగిలించుకున్న పైసలు గున్నమ్మ ప్యాకెట్ మనీ అని. అయిపోయింది కట్టుడు. పోలకే
అది
చూసిరా ఏమైనా ఏం మాట్లాడుతుందో? అక్క కూడా రాకట్టు ఉంటే మంచిగా ఉండు, కట్నం వస్తుండే అంటుంది.
కడుతున్న పర్సన్ ఫొటోస్ ఇలానే తీసా, ఎవరైనా ఇలా తీసేవాళ్ళు
పర్సన్ ఇది ఉంది, ఇగో. ఇది చూడు ఒకసారి, నువ్వు చూసిన ఆల్రెడీ అది చూడు,
140 రూపాయలు.
ఇది చూడు.
అనుకున్నా ఇట్లాంటి వీడియో తీసి ఇట్లాంటివి ఉంటాయి.
మరి నిజామాబాద్ ఇటు
నాకు తెలుసు ఈమె ఫొటోస్ అనేది ఎప్పటికీ మంచిగా తీయలేదు, వీడియోస్ కొంచెం ముందు ముందు.
130 నిజామాబాద్ డబల్ కిరాయి నిజామాబాద్.
ఇట్లయితే ఈమె అనుకుంటుంది అనుకో.
చూడండి చూడండి.
మీరే ఇప్పుడు ఒక చేతిలో వీడియో ఒక చేతిలో ఫొటోస్ ఎట్లా ఇస్తాను చెప్పండి ఫ్రెండ్స్. ఇట్లయితే తిరుగుతుంది.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఇక్కడైతే మా అమ్మమ్మ గిఫ్ట్స్ చూపిస్తుంది.
అది
రాధాకృష్ణుడట.
ఇవి రెండు వచ్చినాయి, అది ఒకటి వచ్చింది గణపతి.
ఇదొకటి, ఇవి రెండు ఏడొచ్చింది.
నాకు ఒకటి వచ్చింది, అక్క ఒకటి వచ్చింది.
రాధాకృష్ణుడే.
ఇది రెండు వచ్చింది.
ఇక్కడ గణపతి ఒకటి వచ్చింది అక్క, రెండు రాలేవే.
గణపతి కావాలి.
గణపతి సెలెక్ట్ చేసుకుంది.
గణపతి కావాలి.
అదే అయితే
ఇష్టం తీసుకోవాలి, నాకు కూడా రాధాకృష్ణ.
అట్లే గుర్రతో పెట్టుర్రి సెల్ఫ్లో.
ఈ రెండు రాధాకృష్ణ వచ్చినాయి. నేనన్నా మరి గణపతి ఇంకోటి అడగద్దా?
కిసనే.
చెప్పడు.